Repu mangalavaram. mangalavaram అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు. mangalavaram రోజున చేసే లక్ష్మీ పూజకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవికి mangalavaram అంటే ఇష్టం. అందువల్లే mangalavaram రోజు లక్ష్మీదేవిని పూజించే ఆనవాయితీ ఉంది. శాస్త్రపరంగా మంగళవారానికి చాలా విశిష్టత ఉంటుంది. mangalavaram చేసే పూజలకి, mangalavaram రోజు వెలిగించే దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. mangalavaram అంటే మంగళకరమైనటువంటి రోజు అని అర్థం. mangalavaram రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి అమ్మవారి నామస్మరణ చేసి అమ్మవారి పటం ముందు దీపాన్ని వెలిగిస్తే సకల కష్టాలు తొలగిపోయి అష్ట దరిద్రాలు పోయి సకల సంపదలు పడతాయి. మీ దశ తిరిగి ధనవంతులు అవగలుగుతారు అని శాస్త్రం చెబుతుంది. mangalavaram అంటే లక్ష్మీదేవితో పాటు మనం ఆంజనేయ స్వామిని కూడా పూజిస్తూ ఉంటాము. mangalavaram రోజు ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల ఆంజనేయ స్వామి వారికి జిల్లేడు మాలను, తమలపాకుల మాలను సమర్పించి ఆంజనేయ స్వామి దేవస్థానంలో గండ దీపంలో నువ్వుల నూనెను పోయడం వల్ల మీకు ఉన్న శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. శని భగవానుడి ఆగ్రహానికి గురి అయిన వారు తక్షణం విముక్తిని పొందగలుగుతారు. దుష్టశక్తి ప్రభావం తక్షణం మీ నుండి, మీ కుటుంబం నుండి, మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఇక mangalavaram రోజు ఆంజనేయ స్వామిని పూజించడం, లక్ష్మీదేవిని ఆరాధించడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. జాతకంలో ఏ దోషాలు ఉన్నా, శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉన్నా, శని గ్రహం మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా సరే, జన్మజన్మాల దరిద్రాన్ని అనుభవిస్తూ అష్ట కష్టాలు పడుతున్నవారైనా సరే, రేపు mangalavaram రోజు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించి ఆ deepamlo కొంచెం ఇది వెయ్యండి. మీరు కష్టం నుండి బయటపడటమే కాదు, ఆర్థికంగా ఎంతో బాగా ఎదుగుతారు. జీవితంలో మంచి ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. మనం ఏ స్థాయికి వెళ్ళాలి అన్నా తప్పనిసరి దైవానుగ్రహం ఉండవలసిందే. దైవానుగ్రహానికి పాత్రులైన వారు మాత్రమే మంచి స్థాయికి వెళ్ళగలుగుతారు. ఇది సత్యం. అలానే దైవాన్ని నమ్మిన వారు ఎప్పుడూ కూడా కష్టాల పాలు అవరు. భక్తి ఉన్న వారికి ఎప్పుడూ ఆ భగవంతుడు వెంటే ఉంటాడు. శనీశ్వరుని పీడలకి, బాధలకి గురి అవరు. నీతి నిజాయితీ ఉన్నవారు ఎప్పుడైనా సరే దైవానుగ్రహానికి పాత్రులే. ఆర్థిక కష్టాలు, ఆర్థిక సంక్షోభం అనుభవిస్తున్న వారు ఎవరైనా రేపు mangalavaram రోజు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించి ఆ deepamlo ఇది వెయ్యండి.
సహజంగా డబ్బు లేనిదే ఈ ప్రపంచంలో మనిషి జీవించలేరు. ముఖ్యంగా ఆనందంగా అస్సలు జీవించలేరు. కాబట్టి డబ్బుని సంపాదించడానికే మానవుడు ఎన్నో కష్టాలను అనుభవించవలసి వస్తుంది. కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టు మనం ఎంత సంపాదించినా మనం లగ్జరీగా బ్రతకడానికి మాత్రమే. కానీ ఈ సమాజంలో మనిషి ఎంత డబ్బుని సంపాదిస్తే అంత కీర్తి ప్రతిష్ట అనేది లభిస్తుంది, అంతటి గౌరవం కూడా లభిస్తుంది. నలుగురిలో మంచి గుర్తింపు ఉంటుంది. నలుగురు తమని ప్రశంసించడం వల్ల తమ మనస్సు ఆనందంగా ఉంటుంది. అదే డబ్బు లేని వారిని చూసే చులకనగా అనే మాటలు వారి మనసుని ఎంతో బాధ పెడతాయి. కాబట్టి మనిషి సమాజంలో నలుగురిలో ఆనందంగా నవ్వుతూ జీవించాలి అంటే తప్పనిసరి డబ్బు అనేది మనిషికి అవసరం. అలానే కష్టపడడం ప్రతి ఒక్కరూ కష్టపడతారు. కానీ ఆ కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రం కొంతమందికి మాత్రమే లభిస్తుంది. మరి ఎందుకు అలా అంటే కొంతమందిపై మాత్రమే ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎవరైతే మంచి మాటలు మాట్లాడతారో, ఎవరైతే తప్పులు చెయ్యరో, అంటే ఎవరు ఇంకొకరిని అనవసరంగా హింసించకుండా, బాధ పెట్టకుండా, ఎవరి గొప్పలు వారు చెప్పుకోకుండా, ఎవరైతే ఉదయాన్నే నిద్రలేచి అనునిత్యం దీపారాధన చేసే ఇల్లు ఉంటుందో ఆ ఇంట్లో శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తితో సహా కొలువై ఉంటుంది. ఇంకా ఎవరైతే అనునిత్యం ఇంటి ముందు ముగ్గులు వేసి, ఎవరైతే అనునిత్యం తులసి కోటకి పూజలు చేసి, ఎవరైతే ఇల్లుని శుభ్రంగా ఉంచుకొని దీప ధూపాలతో ఇల్లుని ఆనందంగా ఉంచగలుగుతారో, అంటే ఏ స్త్రీ అయితే అనవసరంగా గొడవలకి దిగకుండా పెద్ద పెద్దగా అరుపులు అరవకుండా ఉంటుందో ఆ ఇంట్లో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఇద్దరూ కూడా తిష్ట వేసుకొని కూర్చుంటారు. వరాల వర్షాన్ని, సిరి సంపదలను కురిపిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అయితే మరి రేపు మంగళవారం రోజు ఏ దీపాన్ని వెలిగించాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. ఈ సృష్టిలో దైవాంగిక వృక్షాలు చాలానే ఉన్నాయి. అందులో ముఖ్యంగా రాగి చెట్టు కూడా ఒకటి. ఈ రాగి చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఉంది శాస్త్రపరంగా. రాగి చెట్టులో అత్యధిక ఆక్సిజన్ శాతం కూడా ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ని తొలగించి ఆక్సిజన్ని మానవులకి అందించే అతి ముఖ్యమైనటువంటి వృక్షం రాగి వృక్షం. ఈ రాగి వృక్షంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటారు. అందువల్లే Repu mangalavaram రోజు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. అలానే ఈ ఆకుని రేపు ఎట్టి పరిస్థితుల్లో కొయ్యకూడదు. అంటే కింద పడి ఉన్నటువంటి ఆకుని మాత్రమే తెచ్చుకోవాలి. చిల్లులు మచ్చలు లేనటువంటి ఒక మంచి కింద పడిన ఆకుని తీసుకొని వచ్చి దానిని నీటితో శుభ్రంగా కడిగి గంధం బొట్లను పెట్టి అలానే కుంకుమ బొట్లను పెట్టి అందులో మీకు ఏదైతే ప్రమిద మీరు దీపానికి ఏదైతే ప్రమిదలు వాడుతున్నారో మట్టి ప్రమిదలు అయినా పర్వాలేదు, దీపకుందులు అయినా పర్వాలేదు, వాటిని పెట్టాలి. ఒకవేళ దీపకుందు అంటే ఏదైనా ఇత్తడి కుందు, స్టీల్ కుందు, అలానే వెండి, బంగారం, ఇలా మీరు ఏదైతే అనునిత్యం దీపారాధనకి వాడుతూ ఉన్నారో ఆ కుందుని శుభ్రంగా కడిగి ఆ తరువాత ఆ ఆకుపైన పెట్టాలి. అలా పెట్టి ఆ కుందుకి కూడా గంధం బొట్లను కుంకుమ బొట్లను పెట్టాలి. అలానే రెండు వత్తులు ఒకటిగా చేసి వెయ్యాలి. అందులో ఆవు నెయ్యిని వెయ్యండి. మీ దగ్గర ఆవు నెయ్యి లేకపోతే చింతించవలసిన అవసరం లేదు. మీ దగ్గర ఏదైతే ఉందో నూనె, ఏదైతే మీరు దీపారాధనకి వాడుతారో ఆ నూనెను వేయవచ్చు. మనకు ముఖ్యంగా ఖచ్చితంగా ఉండవలసినది మంచి మనస్సు, నిర్మలమైన మనస్సు, భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత. ఇవి మూడు మాత్రం మనిషికి తప్పనిసరి అవసరం. శుచి, శుభ్రత, నియమం, నిష్ఠ ఇవి తప్పనిసరి ఉండవలసినటువంటివి. తరువాత ఆవు నెయ్యే ఉండాలి అనేది రూల్ కాదు. ఎందుకంటే లక్ష్మీదేవి అనేది ఎప్పుడైనా మనస్సుని చూస్తుంది. అమ్మవారు మనస్సు ఎంత మంచి మనస్సు ఉన్నవారికి అంత తొందరగా లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. కాబట్టి మీరు నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ దీపాన్ని వెలిగించండి. ఆ తరువాత ఏకవత్తితో కానీ లేదా నార్మల్గా మీరు అగర్వత్తుతో కానీ దీపాన్ని వెలిగించండి. కానీ ఒక దీపాన్ని వెలిగించి అదే దీపంతో ఇంకొక దీపాన్ని మాత్రం వెలిగించకండి. ఇలా చేస్తే మీకు దీపం వెలిగించిన పుణ్యం ఉండదు. కాబట్టి ఎప్పుడైనా ఏకహారతితో కానీ లేదా అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించండి. అలా చేస్తే దీపం వెలిగించిన పుణ్యం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలానే ఈ దీపాన్ని వెలిగించాక అందులో కొంచెం పంచదారను వేయండి. షుగర్ ఉంటుంది కదా, ఆ షుగర్ని ఆ దీపం వెలిగించిన దీపకుందులో వెయ్యండి. ఇలా చేస్తే శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు వెలిగించండి. ఇక సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి.